అసెంబ్లీ ఎన్నికల్లో వికలాంగులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా వికలాంగుల సమాజాన్ని చిన్న చూస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు సన్న బియ్యం పంపిణీ పథకం పేరుతో సూర్యాపేట జిల్లా హుజూనగర్ పర్యటనకు రావడాన్ని నిరసిస్తూ చివరంల మండలం గుంపుల గ్రామంలో భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దెరాజేష్ ఆధ్వర్యంలో నల్ల బెలూన్లను గాల్లోకి వదిలి వినూత్న నిరసన తెలిపిన సంఘం నేతలు అసెంబ్లీ ఎన్నికల్లో వికలాంగులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా వికలాంగుల సమాజాన్ని చిన్న చూస్తున్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలన పేరుతో నేడు సన్న బియ్యం పంపిణీ పథకం ప్రారంభించడానికి సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గ పర్యటనకు రావడాన్ని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన తాము తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తున్నామని భారత వికలాంగుల హక్కు

ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణలో ముప్పై లక్షల మంది సమస్యలతో నల్లాడిపోతున్న వికలాంగుల సమాజానికి విధంగా మరి ఏదైతే ఎన్నికల సందర్భంలో చెప్పిండో వికలాంగుల మేము లోకి వస్తే ఆరు అదే అదేవిధంగా వికలాంగులందరూ కూడా ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తానని చెప్పేసి రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తామని చెప్పేసి రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖలు ప్రత్యేక శాఖ చేసి వికలాంగుల సంక్షేమ శాఖకు ప్రత్యేక అధికారులు నియమిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో అనేక హామీలు ఇచ్చినటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి తన పదేళ్ల నెలల పాలన పూర్తయిన నేటికి కూడా వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శించినటువంటి నిరసిస్తూ ఈ రోజు సూర్యాపేట జిల్లా హుజుర్ నగర్ నియోజకవర్గంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పర్యటిస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన పర్యటనను నిరసిస్తూ ఈ రోజు భారత వికలాంగుల పర్యటక సమితి ఆధ్వర్యంలో నల్ల బెలూన్లని వాళ్ళ గాల్లోకి ఎగరేసి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చరణం కలగాలే రాష్ట్రంలో వికలాంగుల సమాజం అనేక సమస్యలతో నల్లాడిపోతుంది మీ కాంగ్రెస్ పార్టీ చెప్పింది మేము అధికారంలోకి వచ్చిన అదే నెల రెండు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతున్నారు విదంతుల పిన్షన్లు కూడా రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచుతున్నారు గీతా కార్మికుల పింఛన్లు కూడా పెంచుతున్నారు ఇట్లా అన్ని పిన్షన్లు పెంచుతామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టో లో పెట్టి మా వికలాంగుల ఓట్లను పింఛన్దారుల ఓట్లను వేయించుకొని ఇవాళ ముఖ్యమంత్రిగా గద్దెనెక్కి మా పింఛన్ల మితమని అడితే మమ్మల్ని అక్రమ అరెస్టులు చేపించి అక్రమ నిబంధనలు చేయించి మా వికలాంగుల సమాజం పట్ల మా పింఛన్దారుల పట్ల మీ ప్రభుత్వం ప్రవర్తిస్తున్నటువంటి వివక్షకు నిరసనగా ఈ రోజు ఏదైతే ఉజయనగర్ లో మీరు సన్న బియ్యం పంపిణీ పథకానికి వస్తున్నారో ఆ పర్యటనను భారత వికలాంగుల పర్యటన సమితి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో మేము నిరసిస్తూ ఈ రోజు నల్ల బ్యార్జీలను వెగరేసి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇప్పటికైనా చలనం కలిగి వెంటనే రాష్ట్రంలో వికలాంగల పింషన్లు అన్నింటి పెంచాలే తక్షణమే అరవేల రూపాయల పిన్షన్లు అందించాలని చెప్పేసి ఈ ఉగాది రోజు మీ పర్యటన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం దాంతోపాటు మా గీతా కార్మికుల దాంతో దాంతోపాటు మా వృద్ధుల దాంతో దాంతోపాటు మా విధంతుల పిన్షన్లు అన్నింటి పెంచడంతో పాటు ప్రత్యేకంగా రాష్ట్రంలో రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో డెబ్బై ఎనిమిది ఏళ్ల నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమైనటువంటి మా వికలాంగులకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించి రేపు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మమ్మల్ని కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేయాలని చెప్పేసి భారత వికలాంగుల పరిరక్షణ ఆందోళనలో ఈ రోజు నల్ల బిల్లులను మరి గాల్లో కేసు నిరసన తెలిపినాం మా నిరసనను చూసి ముఖ్యమంత్రి గారు స్పందించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నట్టే కేవలం సకలాంగులకే ముఖ్యమంత్రిగా ప్రవర్తిస్తూ వికలాంగుల పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నాడు రాష్ట్రంలో వికలాంగల బ్యాక్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది అనేక నోటిఫికేషన్లు రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్ ఉద్యోగాలు భర్తీ చేయకుండా వికలాంగుల పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నాడు అదే విధంగా రాష్ట్రంలో వికలాంగులకు సంబంధించి ఆర్టీసీలో ఒక పక్క సకలాంగులైన మహిళలందరికీ కూడా ఉచ ప్రయాణ సౌకర్యం కల్పించి వికలాంగులకు నేటికి కూడా ఉచ ప్రయాణం కల్పించకుండా మా వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నారు ఇవన్నీ కూడా నిరసిస్తే ఈ రోజు భారత వికలాంగుల పరిరక్షణ సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి మా కొల్లూరు విదయబాబు గారి ఆధ్వర్యంలో ఇవాళ మా సంఘం సూర్యాపేట జిల్లా మరి ఉపాధ్యక్షులైనటువంటి మున్న మధుయాదవ్ గారి అధ్యక్షతన ఈ రోజు గుంపల గ్రామంలో ఇవాళ నల్ల బెల్లూరు గాల్లోకి ఎగరేసి మేము నిరసన వ్యక్తం చేసాము ఈ నిరసన చూస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే స్పందించి మా వికలాంగల జాతి బిడ్డల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పేసి